చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు. చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు. ఇక్కడున్నదొక్కటే కొట్టి బ్రతకడం, దొంగ దొరై తిరగటం. చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు. రుజువైందే ఇక్కడ సత్యమట, వాదమాడి గెలిచిందే వేదమట. రుజువైందే ఇక్కడ సత్యమట, వాదమాడి గెలిచిందే వేదమట. పిల్లి ఎలుకల నడుమ ఎందుకు సాక్ష్యం, పిల్లి ఎలుకల నడుమ ఎందుకు సాక్ష్యం, ఎలుకే పిల్లిని తిందని పెద్దల వాదం, పెద్దల వాదం. చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఇది మన హిందువుల పరిస్థితి. ఇప్పుడు మన హిందువులు నోరు మూసే అంటే ఇంక మనం ఇప్పుడు కూడా మనం నోరు తెరవకపోతే, ఇళ్లలోంచి బయటకు రాకపోతే ఇంక ముందు అదే పరిస్థితి. మనం ఇప్పుడు నోరు ఎత్తకూడదు. మనకు మన మీద నోరు ఎత్తితే ఆఖరికి ఎలా తయారైందంటే ఈ మాఫియా, ఈ మత మార్పిడి ముఠాలు, ఈ మాఫియాలు మనకి మన ప్రాణాలను కూడా తీసి తీయడానికి కూడా సిద్ధంగా ఉండేటటువంటి విధంగా తయారైంది మాఫియా. మీకు అర్థమవుతుందా? ఇందులో ఇంకా సెక్యులర్స్ ఉన్నారా? అన్ని మతాలు సమానం అనుకునే వాళ్ళు ఉన్నారా? ఎన్ని కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయో తెలుసా మన మీద? ఇంక మనం నోరు ఎత్తకూడదు. మనము మన దేవుళ్ళని, మన దై మన దేవీ దేవతల్ని పచ్చి బూతులు తిడుతున్నా మనం నోరు ఎత్తకూడదట, మనం మూసుకొని ఉండాలట. ఇది ఇలా ఉంది మన పరిస్థితి. మీరు అసలు హిందువులేనా? నిజమైన హిందువేనా మీరు? నేను హిందువులతో మాత్రమే మాట్లాడుతున్నాను ఈరోజు. మీరు నిజమైన హిందువేనా? మీకు పౌరుషం లేదా? మన దేవీ దేవతలను అంత హీనంగా మాట్లాడుతున్నారే, మీరు బయటకు రారా ఇంకా కూడా? మన మన దేశంలో మనల్ని మన మన భారతదేశం నుండి మనల్నే తరిమేద్దాము అనేటువంటి పగడ్బందీ ప్లాన్లతో ఉన్నారు. మన దేవీ దేవతలను దూషిస్తుంటే మీకు బాధ కలగడం లేదా? మీ ఇంట్లో అమ్మకో నాన్నకో చెల్లికో అక్కకో ఎవరైనా ఒక మాట అంటే తట్టుకోలేరు కదా. మరి నిత్యం మనం ఆరాధించే దైవాన్ని అంతలా దూషిస్తున్నారే, దూషించినందుకు మళ్ళీ మన మీద లేనిపోని అభాండాలు కూడా, లేనిపోని నిందలు, లేనిపోని కుట్రలు కుతంత్రాలు కూడా అలాగ అడుగుతున్నందుకు, మా దేవుళ్ళని ఎందుకు దూషిస్తున్నారు అని అని అడిగినందుకు కూడా మళ్ళీ మన మన రథపాదాలను తొక్కే విధంగా ప్లాన్లు జరుగుతున్నాయి. మీకు ఇంకా అర్థం కావడం లేదా? మీకు రోషం రావడం లేదా? మీరు నిజంగా హిందువేనా? ఏ ఇప్పుడు కరుణాకర్ గారిని లలిత గారి పైన ఎన్నో కేసులు బాగానే ఏం చేస్తున్నారు. కేసులు ఇదేంటి మాకు ఇది ఇది ఎంతవరకు న్యాయం అని అడిగినందుకు ఇంకొక కేసు. ఈ విధంగా వాళ్ళ మీద కేసుల మీద కేసులు పెడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎవరి కోసం కష్టపడుతున్నారు? వాళ్ళు ఎవరి కోసం పోరాటం చేస్తున్నారు? వాళ్ళిద్దరు కూడాను ఇంత ఇన్ని తిట్టులతో ఇన్ని ఎంత ప్రెజర్ పడుతున్నారు. ఆ పోలీస్ స్టేషన్లు అంటే తిరుక్కొని, ఆ లాయర్లకు తిరుక్కొని, ఆ ఫ్యామిలీని వదిలేసి మనలాగా హ్యాపీగా ఉండడం ఉండాలంటే వాళ్ళకి అవదా? ఉండలేరా? మనలాగా వాళ్ళకి పిల్లం పిల్లలు కుటుంబం తల్లి తల్లిదండ్రులు ఉన్నారు కదా, మరి వాళ్ళు మనలాగా సంతోషం గడుపుకోలేరా? గడుపుకోలేక ఇవన్నీ చేస్తున్నారు. మనిషిగా పుట్టామంటే, హిందువుగా పుట్టామంటే, ఇప్పుడు ఇతర మతస్థులు వేరే వాళ్ళు, ఇప్పుడు క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ వాళ్ళ మతాలను కాపాడుకోవడానికి ఎంతో కష్టపడుతున్నారు. అభాండాలు కూడా వేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు నమ్మింది నిజమా అబద్ధమా పక్కన పెట్టండి, అబద్ధమో నిజమో అది వాళ్ళకే తెలియాలి. వాటిని కాపాడుకోవడానికి కూడా ఎంత కష్టపడతారు అందరూ ఒకటి అయిపోయి. మీకు మీరేమో వాళ్ళు ఇచ్చిన ప్రసాదాలు తిని, ఇచ్చిన కేకులు తినేసి, వాళ్ళే మన ప్రసాదాలు తినరు, వాళ్ళు ఇచ్చిన కేకులు వాళ్ళు పెట్టిన భోజనాలకు వెళ్ళిపోయి ఇంత ఇంత తిరగబడి ఇంత అన్యాయం జరుగుతుంది మన మీద, మన హిందువుల మీద ఇంత అన్యాయం జరుగుతుంది కదా. మీకు కొంచెం కూడా ఇంత పెసరు కూడా ఇసమంతా కూడా మీకు ఏం అనిపించడం లేదా? తినడం తిరగడం, తినేసి తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, వాళ్ళకేం ఇప్పుడేమి మనలా సంతోషంగా ఉండలేరా? ఇవన్నీ వదిలేసి మాకెందుకు తలనొప్పి అని అసలు ఉండలేరా? ఎందుకోసం పోరాడుతున్నారు? మన ధర్మం కోసమే కదా, మన సనాతన ధర్మం కోసమే కదా, మన Hindu దేవి దేవతల్ని తిడతానరనే కదా, మన Hindu మొత్తం మన మా మతాన్ని మన మన దే దేవీ దేవతలను పూర్తిగా నశింపజేయాలన్నటువంటి కుట్రలతో ఉన్నారు మన మత మార్పిడి మాఫియాలు. ఇవన్నీ వాళ్ళకి ఎదుర్కొని వాళ్ళకి సమాధానాలు చెప్తుంటే మరి మరింత వాళ్ళ మీద లేనిపోనివన్నీ మోపుతున్నారు. అయినా సరే వాళ్ళు వదలట్లేదు, ఇంకా పోరాడుతున్నారు. మాకెందుకు ఈ జనాలు? మీరు వెళ్ళేమో వాళ్ళ కేకులు తినుకొని వాళ్ళ భోజనాలు తినుకొని ఎవరు చెప్పినా సరే వేరే మతస్థులు, మరి మీకు కొంచెమైనా రోషం ఉందా? పోను సరే, కనీసం ఇలాంటప్పుడైనా ఇంత తిరుగుబాట్లు జరుగుతున్నాయి కదా మన మీద, ఇంత తిరుగుబాట్లు జరుగుతున్నాయి కదా, ఒక్కరికైనా కొంచెమైనా చలనం వస్తుందా? ఆలోచిస్తున్నారా? మనం ఇంక నోర్లు ఎత్తడానికి లేదట, మనం నోర్లు ఎత్తకూడదట. మన మన శివుణ్ణి కానీ, మన రాముణ్ణి కానీ, మన కృష్ణుడిని కానీ మనం మన మన వాళ్ళని తిడుతుంటే మనం మూసుకొని ఉండాలట. నోరు మూసుకొని పచ్చి బూతులు వాళ్ళు తిడతారు. ఏ సీత మీ మీ సీత లవకుశుల్ని ఎవరితో కన్నది అని ఒకటి అడుగుతాడు, రాముడు ఎవడకు పుట్టాడు అని ఒకడు అడుగుతాడు. తర్వాత శివుడు గురించి, ఏంటి కృష్ణుడు గురించి ఇన్నిన్ని ఇంత చండాలంగా ఇంత పచ్చి బూతులు వాళ్ళు తిడుతున్నారు కదా, మీకు కొంచెమైనా ఏమనిపించట్లేదా అసలు? అంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళు తిడితేనే మీకు రోషమా? మీరు నిత్యం ఆరాధించే దేవుణ్ణి తిడుతుంటే మీకు రోషం రావట్లేదా? అసలు మనం హిందువులమేనా? మనం హిందువుకే పుట్టామా? అది ఒకసారి ఆలోచించుకోండి.
ఇంత మన మీద తిరుగుబాటు జరుగుతుంది, అణచివేత, హిందువుల మీద అణచివేత స్టార్ట్ అయ్యింది. మనం ఇంకా ఇంకా నోరు మూసుకొని కూర్చోవడం ఎంతవరకు? ఎంతసేపు మన స్వార్థమే, మన పిల్లలు, మన మన కుటుంబం, మనం, అంతేనా? అంతేనా? ఇలా అనుకుని ఉండబట్టే వాళ్ళు బయట అన్ని చక్కగా చక్కబెడుతున్నారు. చక్ చాలా చక్కగా వాళ్ళు బాగా వర్క్ చేస్తున్నారు హిందువుల్ని అణిచే విధంగా, మన మన దేశం నుంచి మన మనల్ని తరిమేద్దాం అనే విధంగా. నోరెత్తితే నోరెత్తితే తప్పట. మన దేవుళ్ళు, మన దేవి దేవతలు పచ్చి బూతులు తిడతారట. వాళ్ళ దేవుణ్ణి మనం ఏదో ఒక మాట అంటే మన మీద లేనిపోయిన అభాండాలన్నీ మోపుతారట. ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఇది ఎక్కడ న్యాయం అని అడిగితే ఇంకో బాధ. అందుకే నేను అందుకే నేను ఇది చూపించాను. మనందరము ఇంకెందుకు, మనకి ఎలాగ చేత కాదు, మనం అసమర్థులము, మనకు చేత కాదు, అసలు మనం హిందువులమో కాదో మనకే డౌట్గా ఉంది. మనకు రోషం లేదు, మరి వాళ్ళకున్న రోషం మనకు లేదే, వాళ్ళకున్న పౌరుషం మనకు లేదే. అందుకే మనందరం కూడా, నాతో సహా, నేను పెద్దదని నేను చెప్పట్లేదు, మనందరం కూడా ఇంక ఇలా చేసి నోరు మూసుకుని ఊరుకుందాం, ఇంకెందుకు వెళ్తూ వాళ్ళు మన దేవుళ్ళని మన గ్రంథాలని తిడుతూనే ఉంటారు. మనం నోరు ఎత్తకూడదు. మనం నోరెత్తితే మనం నిందితులు. మనం నోరు ఎత్తకూడదు. మనం ఇంక ఇంక డీలో న్యాయం అనేది లేదు మనకి. మన దేశంలో మనకే న్యాయం లేదు, మన దేశంలో మనకే బ్రతుకు లేకుండా చేద్దామని ఎంత కుట్రలు పన్నుతారో తెలుసా మత మార్పిడి మాఫియాలు. మీకు ఇప్పటికైనా కొంచెమైనా అర్థం అవుతుందా? కొంచెం తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మైండ్ సెట్ వదలండి. ఎన్ని రోజులు బ్రతుకుతాం మనం? బ్రతికిస్తే మాత్రం ఎన్ని రోజులు? ఇప్పుడు ఈ జనరేషన్ ప్రకారం కదా గట్టిగా ఎవరు యాభై అరవై సంవత్సరాల కన్నా ఎక్కువ బ్రతకరు. కనీసం మంచి పని మన ధర్మం కోసం మనం పోరాడదాం. వాళ్ళు ఇంత ఫ్యామిలీని వదిలేసి వాళ్ళకి ఏమైనా సరదానా? మనలాగా ఎంజాయ్ చేయలేరు రేటాలు. ఇవన్నీ వదులుకుని వాళ్ళకి ఎందుకు ఇంత బాధ? ఎన్ని ఇన్ని ప్రెజర్లు పడుతున్నారు నాలుగు వైపుల నుంచి ప్రెజర్లు వాళ్ళకి. ఎన్ని ప్రెజర్లో తెలుసా, ఎంత బాధపడతారు, ఎంత పోరాటం చేస్తారో తెలుసా మీకు? మన తరపున ఎంతోమంది మన Hindu ధర్మం తరపున lalith kumar కానీ కరుణాకర్ గారు కానీ ఏ వీళ్ళతో పాటు ఇంకా చాలామంది ఉన్నారు. నాకు కొంతమంది పేర్లు నాకు తెలియ తెలియదు, చూస్తుంటాను. ఎంతోమంది పోరాడుతున్నారు. మరి వీళ్ళందరికీ వాళ్ళందరికీ మనలాగా హ్యాపీగా తినేసి పడుకుందామని వాళ్ళకు ఉండదా? వాళ్ళు మనుషులు కారా? అలా మరి ఎందుకు వాళ్ళు ముందుకు వస్తున్నారు? మనం మన హిందువులు అణచివేత, ఇంకా మనం ఎలా ఉంటే మనం ఫస్ట్ బానిసలం అయ్యాం కదా, ఆ బానిసత్వాన్ని వదిలించారు మన స్వాతంత్ర సమరయోధులు. మళ్ళీ మనం బానిసలమే అవుతాం, మళ్ళీ మనం బానిసలమే అవుతాం. కాబట్టి అందరూ మేల్కోండి హిందువులారా. మనం హిందువులు, మన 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 ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఎక్కడైనా కొంచెం రోషం, పౌరుషం మనం నిజంగా మన హిందువులు అయితే మనకు రావాలి. మన దేవీ దేవతలు ఎంత కించపరుస్తున్నారే, మన దేవీ దేవతలు కించపరుస్తారట, మనం వాళ్ళని ఏమనకూడదటమ్మా, మనం మూసుకోవాలట. అందుకే నేను అదే అందుకే చెప్తున్నాను, మీకు మీకు చేతనైతే ముందుకు రండి, లేదంటే మనం అందరం ఈ పని చేసుకొని కూర్చుందాం. ఇంకెందుకు వదిలేద్దాం దేశాన్ని. మా వాళ్ళ ఇంకెలాగా వాళ్ళు అర్థమైపోయింది, వాళ్ళు ఈ దేశాన్ని ఆక్రమిస్తారని అర్థమైపోతుంది, అణచివే అణచివేత మొదలయ్యింది.
పోరాడన్నాళ్ళు పోరాడతాము. మీలాంటి వాళ్ళు బయటకు రాకపోతే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. మత మార్పిడులు ఎక్కువైపోతాయి. ఇచ్చిన బియ్యం పది బియ్యం మూటకి అంటే ఒక వంద రూపాయలకి మారిపోతున్నారు. మతాలు మారిపోయి మన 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 ధర్మాన్నే ఏకంగా నాశనం చేసే విధంగా జనాలు తయారయ్యారు. ఇంక ఇకనైనా మేల్కోండి. మీరు నిజమైన Hindu అయితే బయటకు రండి, కొంచెమైనా మానవత్వాన్ని చూపించండి. మన ధర్మం పట్ల మనం ఎవరికి ఉద్ధరించడం లేదు. ఈరోజు మనం తిరగబడకపోతే, మనం తిరుగుబాటు చేయకపోతే, మనం పో మన ధర్మం కోసం మనం పోరాడకపోతే మనమే ఈ దేశంలో మనల్ని లేకుండా చేస్తారు. ఇక దయచేసి అర్థం చేసుకొని అందరూ ముందుకు రండి. కొంచెమైనా మన ధర్మం పట్ల కొంచెం న్యాయం చేయండి. Hindu హిందువుగా కొంచెమన్నా న్యాయం న్యాయం చేస్తారని నేను అందరికీ కోరుకుంటున్నాను, ఆశిస్తాను. జై శ్రీరామ్.